ఆషాఢ బోనాల పండగతో జంట నగరాలు నెల రోజుల పాటు కోలాహలంగా మారనున్నాయి. తెలంగాణ సంప్రదాయానికి చిహ్నమైన బోనాల వేడుకను అంతా ఒకచోట చేరి అంగరంగ వైభవంగా కోలాహలంగా నిర్వహిస్తారు. గ్రామ దేవతలను కొలుస్తూ మొక్కులు చెల్లిస్తారు. ఈ నెల రోజుల పాటు సిటీ మొత్తం అచ్చం పల్లెటూరులాగా మారుతుంది. గల్లీలన్నీ వేపాకు తోరణాలతో కలకలలాడుతాయి. గల్లీ నుంచి గోల్కొండ దాకా, పాత బస్తీ నుంచి లష్కర్ దాకా అమ్మవారి గుళ్ళు బోనాల పాటలతో భజనలతో మారుమ్రోగుతాయి. ఆడపడుచుల ఆనందాలతో సందడి వాతావరణం నెలకొంటుంది. డప్పు చప్పుళ్ళు, శివశక్తుల శిఖాలు, పోతరాజుల విన్యాసాలతో నగరమంతా మురిసిపోతుంది. హైదరాబాదులోని జగదాంబిక అమ్మవారి ఆలయం అతి పురాతనమైందిగా ప్రసిద్ధిగాంచింది. అందుకే ఇక్కడే తొలి బోనాన్ని ప్రారంభిస్తారు. రెండో బోనం బల్కంపేట రేణుక ఎల్లమ్మ గుడిలో, మూడవ బోనం సికింద్రాబాద్లోని ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఎత్తుతారు. భాగ్యనగరంలో ప్రతి సంవత్సరం మొట్టమొదటగా గోల్కొండలో జగదాంబిక అమ్మవారికి బంగారు బోనంతో సందడి షురు అవుతుంది. ఆ తర్వాత ప్రతి గ్రామంలో బోనాల జాతర జరుగుతుంది. తెలుగు పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసం అమావాస్య తర్వాత వచ్చే ఆషాఢ మాసంలోని తొలి ఆదివారం లేదా గురువారం రోజున బోనాల ఉత్సవాన్ని ప్రారంభిస్తారు. అన్నం, పాలు, పెరుగుతో తయారు చేసిన బోనాన్ని మట్టి కుండలో లేదా రాగి కుండలో వంటి గ్రామ దేవతలకు సమర్పిస్తారు. అనంతరం బోనం కుండలకు వేపాకులు కట్టి పసుపు కుంకుమలతో అలంకరిస్తారు. కుండపై దీపం వెలిగించి మహిళలు బోనం నెత్తిన ఎత్తి మేళ తాళాలతో డప్పు చప్పుళ్ల మధ్య ఆలయాలకు తీసుకువెళ్లి బోనం కుండలను నైవేద్యంగా సమర్పిస్తారు. తమ మొక్కులు చెల్లించుకొని తమను తమ కుటుంబాన్ని సుఖ సంతోషాలతో ఉండేలా దీవించమని అమ్మవార్లను వేడుకుంటారు. ఇలా గ్రామ దేవతలకు బోనాన్ని సమర్పించి మురిసిపోతారు. బోనాల జాతరలో చివరి రోజు ఓ మహిళ వచ్చి మట్టి కుండపై నిలబడి భవిష్యవాణి చెబుతుంది. దీన్నే రంగం అంటారు. చివర్లో అంటే ఆగస్టు నాలుగవ తేదీన అమ్మవారి విగ్రహాన్ని ఊరేగింపుగా తీసుకెళ్లి నదిలో నిమజ్జనం చేస్తారు. దీంతో బోనాల సంబరాలు ముగుస్తాయి.